శ్రావణ మాసంలో కానీ లేదా ఈ రాబోయేటువంటి ఆశ్వీజ మాసంలో కానీ ముఖ్యంగా ఈ పుష్పాన్ని పెట్టి ఎవరైతే పూజ చేస్తారో, ఇది కదంబ పుష్పం అంటారు. ఇది ఇంకా ఇప్పుడే వస్తుంది. ఇది చాలా చక్కగా గ్రీన్ కలర్ రౌండ్ బాల్ లాగా ఉంటుంది. ఇంకా పెద్దదైన తర్వాత yellow colour, pure yellow colour వస్తుంది. దాని నుంచి చిన్న చిన్న మొగ్గలు లాంటివి వస్తాయి. అద్భుతమైన పుష్పం అని చెప్పడంలో నూటికి నూరు శాతం ఎటువంటి సందేహం లేనటువంటి పుష్పం ఇది. మార్కెట్లో దొరుకుతాయి. మా అదృష్టం మాకు బోడుపల్లి వాళ్ళంతా రోడ్డు మీద పెట్టేశారు, మా మున్సిపల్ వాళ్ళు. మా కాలనీ మొత్తం ఉన్నాయి ఇవి. ఇది ఒక ఈ పువ్వు అమ్మవారికి చాలా ఇష్టం. ఇది కదంబ వనవాసిని అంటారు అమ్మవారిని. అంటే కదంబ వనంలో అమ్మవారు నివసిస్తూ ఉంటుందట. మనం ఏదైనా మంత్రం జపం చేసుకున్నట్లయితే ఈ చెట్టు కింద కూర్చొని ఒక చిన్న పీట వేసుకుని ఆసనం వేసుకుని జపం చేసుకుంటే ఆ మంత్రం అద్భుతంగా ఫలిస్తుంది. ఈ పుష్పాన్ని గనక, అంటే ఎందుకు ఈ పుష్పం పెట్టి పూజ చేయమంటున్నాను అంటే, ఈ పుష్పాన్ని ఒక్క పుష్పాన్ని అమ్మవారి పాదాల చెంత ఉంచి మనం గనక పూజ చేసినట్లయితే కోటి పుష్పాలు పూజ చేసిన పుణ్యం వస్తుంది. నిజానికి నిత్యం మనం చేసినప్పటికీ కూడా కోటి రోజులు మన జీవితంలో లేవు. మనం వంద సంవత్సరాలు బతికితే కూడా ముప్పై ఆరు వేల రోజులు మాత్రమే మన జీవితంలో ఉంది. ఈ కలియుగంలో సూక్ష్మంలో మోక్షం సంపాదించమని భగవంతుడు ఇటువంటి వరాలన్నీ మనకి ఇచ్చాడు. కాబట్టి ఈ పుష్పాలతో మీరు అర్చన చేసుకోండి. ఈ ఈ శ్రావణ మాసంలో చాలా ఇంపార్టెంట్ ఇది. ఈ శ్రావణ మాసం మాత్రమే కాదు, విశిష్టత ఏంటంటే ఈ శ్రావణ మాసంలోనూ ఈ ఆశ్వయుజ మాసంలో కార్తీక మాసంలో వస్తాయి ఈ పూలు. తర్వాత మన సంవత్సరం అంతా ఈ పూలు కనపడవు మనకి. మీరు ఆ చెట్టు కింద నిలబడ్డారంటే అద్భుతమైన సువాసన వస్తుంది, అసలు ఒక మత్తులాగా అనిపిస్తుంటుంది అనమాట. పువ్వు కూడా చాలా పెద్దదిగా వస్తుంది, చిన్న సైజ్ బాల్ అంత వస్తుంది, ఎల్లో కలర్ గా మారిపోతుంది. ప్రకృతిలో ఎన్ని రహస్యాలు ఉన్నాయి చూడండి, ఎంత గ్రీన్ గా ఉందా ఇది. మీకు ఎల్లో కలర్ కావాలంటే నెట్ లో కొట్టి చూడండి, గూగుల్లో కొట్టి చూడండి, ఎల్లో కలర్ గా మారిపోయి దానిలోంచి చిన్న చిన్న పూలు బయటకు వచ్చి ఉంటాయి. బ్రహ్మాండమైన వాసన. ఆ ఇల్లంతా నెగిటివ్ ఎనర్జీ ఉంటుందో, మనకి డౌట్ ఉంటుందో ఇంట్లో, ఆ నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుందని చెప్పడంలో ఏం సందేహం లేదు.